హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ రామాయణ మహాపురాణ గ్రంథానికి జై, వాల్మీకి మహర్షికి జై, వ్యాస మహర్షికి జై, శ్రీల ప్రభుపాదికి జై, జై శ్రీల కీర్తనానంద భక్తిపాదికి గురు పరంపరాకి జై. హరే కృష్ణ. మనం రామాయణంలో కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. భగవంతుడు రామచంద్ర మహాప్రభు తండ్రిని ఎట్లా గౌరవించాలి, తండ్రిని ఏ విధంగా సేవించాలి, తండ్రి ఆజ్ఞ ప్రకారం ఎట్లా మనం నడుచుకోవాలని దశరథ మహారాజు ఆజ్ఞ ప్రకారం భగవంతుడు అరణ్యానికి వెళ్ళి అరణ్యంలో 14 సంవత్సరాలు ఆ భగవంతుడి యొక్క భగవంతుడు దివ్యమైన లీలలు చేయటానికి, తండ్రి ఆజ్ఞ పాలించడానికి ఆ విధమైన నిర్ణయం తీసుకుని భగవంతుడు మనందరికీ నిదర్శనంగా అయ్యారు. అందువల్ల తండ్రి ఆజ్ఞ ఎవరు కూడా ధిక్కరించకూడదు. తండ్రిని తల్లిని ఎప్పుడు కూడా బాధ పెట్టకూడదు. వాళ్ళకి ఈ జన్మలో నరకాలు ఉంటాయి, వాళ్ళు ఈ జన్మలో దుఃఖంలో ఉంటారు. తల్లిదండ్రులను ఎవరైతే చూస్తారో వాళ్ళు ఈ జన్మలోనే సుఖాన్ని సౌఖ్యము పొందుతారు అని దానికోసమని భగవంతుడు రామచంద్ర మహాప్రభు ఈ లీలలో చేయటం జరుగుతుంది. అట్లాగే ఆయన సోదరుల్ని ఎట్లా ప్రేమించాలి, సోదరులతో ఏ విధంగా జీవించాలి, సోదరుని యొక్క భార్యను కానీ సోదరులను కానీ ఎట్లా చూసుకోవాలి, దానిలో భగవంతుడు రామచంద్ర మహాప్రభు నిరూపించారు. సోదరుని సొంత కుమారులాగా, సోదరు యొక్క భార్యని కుమార్తెలాగా, అన్ని సమయాల్లో తన ఆత్మలాగా మనకే విధమైన సౌకర్యము ఆనందం ఉంటుందో ఆ ఆనందము వాళ్ళ తమ్ముడికి కూడా ఉండే విధంగా ఆయన లక్ష్మణస్వామికి, భరత మహారాజుకి, అట్లాగే శత్రుఘ్నుడికి అందరికీ కూడా సంపూర్ణమైన ప్రేమని పంచిన పురుషోత్తముడు రామచంద్ర మహాప్రభు. ఆ విధంగా ఆయన గురించి మనం తెలుసుకోవచ్చు. అలాగే భార్య అయిన సీతాదేవి కూడా ఆయన అంతర్గత శక్తి. లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వీళ్ళు కూడా భగవంతుడి యొక్క స్వయం ఇస్తారములు. వాళ్ళు జీవాత్మలు కాదు, ప్రకృతిలో దేవతలు కూడా కాదు, జీవాత్మలు కాదు. సీతాదేవి కూడా అంతర్గత శక్తి. ఆమెని ఏ విధముగా వాళ్ళకి సమకూర్చాలి, ఏ విధముగా చూసుకోవాలి, వాళ్ళతో ఎట్లా ఉండాలి అనే విషయాన్ని భగవంతుడు ఏకపత్ని వ్రతంగా ఎట్లా ఉండాలి, ఏకపత్ని వ్రతంతో ఉన్న వ్యక్తికి ఏ విధమైన గౌరవం ఉంటుందనే విషయాన్ని రామచంద్ర మహాప్రభు నిరూపించారు. అదేవిధంగా సీతామాత కూడా భర్త సేవ చేయటం వల్ల ఈ ప్రకృతిలో ఎవరిని ఏ విధమైన భౌతిక కోరికలు లేకుండా నిరంతరం భగవంతుడు సేవ చేయటం వల్ల ఆమె కూడా ఎంతో పతివ్రతగా, ఎంతో పరమ పవిత్రంగా భగవంతుడు సేవ చేసి రామచంద్రుని అసలైన ఇల్లాల యొక్క గొప్పతనం గురించి తెలియజేసింది. ఎప్పుడు కూడా స్త్రీ పరపురుషుల గురించి కానీ వాళ్ళ గొప్పతనం గురించి ఎప్పుడు ఏ విధంగా చెప్పుకోకుండా ఉండాలి. పతే సర్వము, పతి ఎలాంటి వ్యక్తి అయినా సర్వముగా ఉండాలని విషయాన్ని సీతామహారాణి తెలియజేస్తుంది. హరే కృష్ణ. మిగతా విషయం రేపు తెలుసుకుందాం మనం కొన్ని విషయాలు. జయ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి జయ. హరే కృష్ణ. భగవంతుడు రామచంద్ర మహాప్రభు అవతారం గురించి, దాని విషయం గురించి కొన్ని తెలుసుకుందాం. భగవంతుడు ఎప్పుడైనా సరే జీవుల మీద నిర్హేతుకమైన కరుణతో యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడైనా ధర్మానికి హాని జరిగినప్పుడు ఆ ధర్మం నిలబెట్టడం కోసం, అధర్మాన్ని నాశనం చేయటం కోసం భగవంతుడు అవతరిస్తూ ఉంటారు. యుగ యుగాల్లో కాలాన్ని బట్టి వస్తూ ఉంటారు. త్రేతాయుగంలో భగవంతుడు రామచంద్ర మహాప్రభు అవతరించడానికి కారణము ఆ యుగంలో యజ్ఞాలు చేయటం ధర్మము. యజ్ఞం వల్ల, యజ్ఞం నుంచి వచ్చిన యజ్ఞ పురుషుడి యొక్క యజ్ఞం వల్ల వచ్చే ఫలితం వల్ల అందరు ప్రజలు సుఖంగా, ధర్మంగా, శాంతంగా జీవిస్తారు. ఆ యజ్ఞాలు చేయటానికి ఆటంకాలు ఏర్పాటు చేసే వాళ్ళందరినీ కూడా సమూలంగా నాశనం చేసి ధర్మాన్ని నిలపడానికి భగవంతుడు అవతరిస్తాడు రామచంద్ర మహాప్రభు. ఆయన గురించి కూడా, రామాయణం గురించి కూడా మనం ప్రతిరోజు కొన్ని విషయాలు తెలుసుకుందాం. జయ శ్రీ రామాయణ మహాపురాణ గ్రంథానికి జయ, వాల్మీకి మహర్షికి జయ, గురు పరంపరాకి జయ, శ్రీల ప్రభుపాదికి జయ, జయ శ్రీల కీర్తనానంద భక్తిపాదికి జయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.